నేతల కోసం వేట, నియోజకవర్గాల్లో పట్టున్న వారిపై ఫోకస్, ఆరా తీస్తున్న గులాబీ అధిష్టానం, పార్టీలో చేరిన వారికి పదవుల ఆఫర్, రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటి నుంచే కసరత్తు. ఒకవైపు చేరికలు, మరోవైపు ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల్లోకి, నియోజకవర్గంలో ఇద్దరు లీడర్ల తయారీ. అంటే ఇప్పుడు వాస్తవానికి ఇక లీడర్లు లేరు, ఎవరు కూడా యాక్టివ్గా పనిచేస్తలేరు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. దానికోసం వస్తే పదవుల ఆఫర్, మీరు వస్తే కదా వాళ్ళకు కూడా తెలుసు వచ్చేటోళ్ళకు, పొయ్యి కూడా వేస్ట్, అది ఎట్లయినా వచ్చేది లేదు సచ్చేది లేదని వాళ్ళ ఆలోచన వాళ్ళ తెలివితో వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఒక్క నియోజకవర్గంలో ఒక్కడే దిక్కులేడంటే ఇద్దరు లీడర్లను ఏటికెళ్ళి తయారు చేస్తారు? అయిపోయింది. ఇప్పుడు మీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మటి ఉన్నది ఎవరు అంటే కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యారు చూసిరా, ఆ కొత్తగా ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే ఉన్నారు మీ ఎమ్మటి. ఎవరు కూడా అనుభవం ఉన్న ఎమ్మెల్యేలు సీనియర్లు మీ చుట్టూ ఎవరూ లేరు. ఒకసారి అందరు కూడా నిజంగా ఒకసారి గమనించరు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు. ఇప్పుడు బల్కా సుమను, ఆ కిషోరు, కొంతమంది ఉంటారు, ఇక వీళ్ళే కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, ఇక వాళ్ళు మాత్రమే ఎమ్మటి ఉంటారు. వాళ్ళకి ఏంటంటే రాజకీయంగా ఆయా పార్టీలలో ఎట్లా ఉంటుంది రాజకీయాలు అవన్నీ తెలియదు. వాళ్ళు అప్పుడు ఉద్యమం అప్పుడు వాళ్ళు ఎమ్మటి ఉరుకులాడి జయ్యి అని తిరిగి వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గాల్లే గెలిచిర్రు వాళ్ళు. ఇక వాళ్ళు ఇక ఆయన ఎమ్మటే ఉంటారు, ఇక అంతే, ఇక ఓడినా గెలిచినా ఇక వాళ్ళే ఉంటారు, ఇక వాళ్ళతోనే అయిపోతుంది పార్టీ.